Hello all, నేనైతే ఇంకా ఇంట్రో ఇవ్వట్లేదు, వెయిట్ చేయండి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నానో కూడా రివీల్ చేయట్లా. వీడియో అయితే చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది, ఓకేనా? నేను వెళ్ళే దారిలో అయితే మంచి మంచి మొక్కలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ నర్సరీలు. ఇక్కడైతే చాలా రకాల మొక్కలు ఉంటాయి. మేమైతే జస్ట్ ఇప్పుడే వచ్చాము. మేము ఈవినింగ్ బయలుదేరాం కదా, ఇంక ఇక్కడికి వచ్చేసరికి అయితే చీకటి అయిపోయింది. ఇంకా కార్ లోపలికి రాదు, అందుకోసమని మేము అందరం ఇక్కడే దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం.
Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము రావులపాలెం వచ్చాము మా పెద్దమ్మ వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడానికి. మేము వాళ్ళకి చెప్పా చేయకుండా వచ్చాము. చూడండి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో.
యాక్చువల్లీ వాళ్ళు మమ్మల్ని చూసి సర్ప్రైజ్ కాదు, షాక్ అయ్యారు. ఎందుకంటే పాపం ఎన్నిసార్లు పిలిచినా సరే మాకేమో వెళ్ళడం కుదిరేది కాదు. ఇంకా దగ్గరకు వచ్చేసరికి అప్పుడే మా తమ్ముడికి కాల్ చేసాము, ఎక్కడున్నా ఏంటంటే మేము ఇంట్లో ఉన్నామని చెప్పాము. ఇంకా సడన్గా మమ్మల్ని చూసేసరికి వాళ్ళు షాక్ అయ్యారు. అక్క బావ లేరు, వాళ్ళేమో వాళ్ళ బాబుకి ఫస్ట్ బర్త్డే అనమాట. ఇంకా అందుకోసమని అందరికీ చెప్పడానికి బయటికి వెళ్ళారు. ఇప్పుడు నాతో మాట్లాడుతుంది కదా, తను మా చెల్లి రాణి తన పేరు. తను స్టిచ్చింగ్ అది చేస్తూ ఉంటుంది. ఇంకా సంక్రాంతి అయిందిగా, ఫుల్ బిజీగా ఉందంట. అయ్యే చెప్తుంది, నేను కుట్టలేనని చెప్పినా సరే తీసుకొచ్చి ఇచ్చేసారు, ఇంకా అసలు పండగ అసలు ఖాళీ లేదు నాకు అని చెప్తుంది. అనుకోకుండా వచ్చాం కదా, ఇంకా ఆ రోజు తన బర్త్డే, చిన్న కేక్ కటింగ్ కూడా ప్లాన్ చేసాము.
జస్ట్ ఇలా అలా డ్రాగ్ చేసి సరిపోద్ది. ఆ వుడెన్ నైఫ్తో డ్రాగ్ చేయి.
ఏ
అమ్మదో షాప్ క్లోజ్ చేస్తా కదా.
చూడు, హ్యాపీ బర్త్డే చెప్పు, చేయి పెట్టుకో.
నైఫ్ ఏది?
అన్నయ్య, నీకు మంచి పెళ్ళం వస్తుంది అన్నయ్య. కాకపోతే ఇంకా ఇంకా కొంచెం పండాలి.
పండిపోయింది ఇక్కడ కవరింగ్.
కట్ చేయవే. నేను పట్టుకుంటాను.
Happy birthday to
cake చేసుకుంటాడు.
కట్ చేసేయండి ఇద్దరు, కట్ అని పట్టుకుని కట్ చేసేయండి ఇద్దరు. చాలు చాలు పెట్టుకుందాము.
నెక్స్ట్ ఇల్లుకి ఇరే రారా పొడి చేసే.
ఇల్లుకి కట్ చేసి కట్ చేసి పర్లేదు.
పుట్టినరోజు జై జైలు చిట్టి పాపాయి.
ఏటేటా ఇలాగే పండగ
పండగ జరగాలి.
ఏ వద్దు మాయా, మాయా వద్దు.
పెట్టి పెట్టలే పర్లేదు.
దేవక్క దాంతో కట్ చేయించకుండా ఏంటిది?
రాణి కట్ చేయవే. నువ్వు కట్ చేయి, ఉండు, నేను కట్ చేస్తుందా?
దారా.
నువ్వు కట్ చేయవే.
నువ్వు కట్ చేయి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Rani, happy birthday to you.
మా రిషి కూడా కొడుతున్నాడు.
భూపేంద్ర చిన్న చిన్నగా పడిపోద్ది. వీడికి తినిపించేది.
ఒసే, వీడికి ఒక బనియన్ అని డైపర్ ఒకటి వేసి ఉంచే.
బట్టలు చేసుకుంటా షర్ట్ ఇప్పేయాలి.
బట్టలు ఫేస్ మాస్క్ అలాగే బాగుంటది.
అవునా? అగ్గి వదిలేయాలి అయితే.
వీడియో బాగా పడుతుంది అది.
ఇక్కడ చిన్న చిన్న ముక్కలు పెట్టేసి వదిలేద్దాం.
అదేంటి లబ్బర్లా ఉంది?
నువ్వు చెప్పింది అర్థమైంది.
ఇలా రావాలి ఇంకా సెల్ఫీలోకి వస్తలేదు, ఎలా రావాలి?
దా, రా.
నేను ఉంటాను
కదా మా అక్క వాళ్ళు అందరిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళారు. ఫస్ట్ బర్త్డే వాళ్ళ బాబుదని, అది వీటిదే.
రోజులు బాగా ఎత్తున్నాడు.
అది తీస్తుంది, వీడియో తీస్తున్నాడు. వీడియో తీస్తున్నా. ఓకే.
ఫోటో తీరా. ఏయ్.
Happy birthday.
Happy birthday.
పెట్ట వెనక్కి పెట్టాలి ప్లాస్టిక్.
అదిగో.
One two three.
ఇంకా మేమైతే మా వాళ్ళందరితో చాలా బాగా టైం స్పెండ్ చేసాము. ఇంకా మేము కూడా కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత రాజమండ్రి స్టార్ట్ అయిపోయాం. ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. ఓకేనా? Bye all.